పెద్ద ఆయన సిఫార్సు చేసిన పేరే అయిండొచ్చు, కానీ ఆ అధిష్టానం పెద్ద ఆయన సిఫార్సు చేసిన పేరు మాచాని వెంకటేష్ గత ఎప్పుడు కూడా మా పార్టీలో లేడు. ఎప్పుడు కూడా ఇంతవరకు మా పార్టీలో లేడు, మా పార్టీ సభ్యత్వం కూడా లేదు. దయవుంచి ఆ మాచాని వెంకటేష్ని అభ్యర్థాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. కావున దయవుంచి పార్టీ అధిష్టానానికి విన్నవించుకునేది ఒకటే, రాష్ట్ర నాయకత్వం ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చి ఒక్కసారి ఎమ్మిగనూరు ప్రాంత ప్రజలు, అలాగే ysrcp సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా ఏమనుకుంటున్నారనేది ఒక్కసారి అధిష్టానం కూడా ఎమ్మిగనూరుకి వచ్చి అందరి ప్రజలు ఆమోద్యమైన వ్యక్తి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సారు. ఒక్కసారి అధిష్టానం ఆలోచించి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం.